హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వాతావరణం చల్లగా ఉందని ఈవినింగ్ వేడివేడిగా punugulu వేశాను. ఇంట్లో దోశ పిండి ఉంది. అయితే ముందు పిండి పలచన అయితే దాంట్లో కొంచెం బియ్య పిండి కలిపేసాను. ఇంకా ఉల్లిపాయలు అట్లా ఏమీ లేదు, మామూలుగా కారము ఉప్పు ఇవన్నీ వేసుకొని వేసాను. కొంచెం జీలకర్ర. నేనైతే ఎప్పుడు చేత్తో వేయలేదు, గరిటెతోనే వేస్తాను. ఎందుకో నాకు నచ్చదు అలాగా. punugulu అయితే బాగా వచ్చినాయి. మా వాళ్ళు అంటారు బయటలాగా రాదేంది, నూనె పీల్చుకుంటుంది అంటారు. నూనె పీల్చుకోదండి, మనం జల్లెల్లో వేసుకుంటే మామూలుగానే ఉంటుంది. పిండి పలచన అవ్వకూడదు, ఇది అందరికీ తెలిసిందే. దీంట్లో సాసు, ఉల్లిపాయ కారం ఇలా ఉంటే నంచుకోవచ్చు. వేడివేడిగా కావాలంటే అట్లానే తినేయచ్చు. నా punugulu ఇవి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. భలే వచ్చినాయి. నాకు ఇవి చూస్తే పూర్ణాలాగా అనిపించింది, కానీ punugulu. Please like, share and subscribe.